హాయ్ అందరికి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని అనుకుంటున్నాను. మీకు కనుక మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే మా అన్నయ్య వాళ్ళు gruhapravesham అనమాట. సో ఇక్కడ నుంచి అనపర్తి వెళ్తున్నాము. మాకు డైరెక్ట్ ట్రైన్స్ లేవు. ఇక్కడ నుంచి భీమవరం వెళ్ళి, భీమవరం నుంచి రాజమండ్రి వెళ్ళి, అక్కడి నుంచి అనపర్తికి వెళ్ళాలి.
ముహూర్తం వచ్చేసి ఈవినింగ్ సిక్స్ థర్టీకి, మేమైతే వెళ్ళేసరికి సెవెన్ అయిపోయింది. కరెక్ట్గా మేము వెళ్ళే టైంకి అయితే ఇంట్లోకి అయితే దిగారు. సో ఆవునైతే ఇంట్లోకి తీసుకొచ్చి ఆవుకైతే ధాన్యం పెడుతున్నారు, ఇంకా అరటిపళ్ళు ఇవన్నీ. పూజ అయితే స్టార్ట్ అయిపోయింది.
ప్రసన్నవదనం ధ్యాయ కూర్చున్నమ్మ.
స్థిర స్థిర నివాస అనుగ్రహ కరుణ కటాక్ష స్థితి అర్థం మమ ఉద్యోగ
స్థిర నివాస అనుగ్రహ కరుణ కటాక్ష స్థితి అర్థం మమ ఉద్యోగ ఉత్తీర్ణత.
మేము ఫస్ట్ ఏమనుకున్నామంటే ఇంట్లో దిగిన తర్వాత నెక్స్ట్ డే సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకుందామని. కానీ పంతులు గారు అలా అవ్వదు, ఉపవాసం ఉండాలి, పడుకోవాలి కదా అని చెప్పేసి ఇంకా అదే రోజు పూజ కూడా స్టార్ట్ చేస్తారనమాట.
వెలిగించండి మీరు.
ఓం తత్పురుషాయ విద్మహే లాలి లీలాయ ధీమహి తన్నో అగ్ని ప్రచోదయాత్.
నూనె నూనె వేపితే
వదినా వదినా
చెప్పేసి
పూజ అంతా అయిన తర్వాత తింటారు కదా.
ఇప్పుడు ఎలా వేసానేమో
పూర్ణాదేవ్యై నమో నమః. ఓం శ్రీ మహాకాళీ మహా ఓం
కథ దగ్గర లేట్ అవుతుంది కదా, నోటికి అలవాటు అయిపోయే వాళ్ళు కొత్త వాళ్ళకి
వీర వెంకట సత్యనారాయణ స్వామి నమో నమః. ఇది కదలీ ఫల సహిత కాశ్మీర ఫల రమ్యవర్ణామహరణీం సువర్ణ రజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యా
సరిపోయింది. రూపం వేయండి చాలు.
వ్రతం అంతా అయ్యేసరికి నైట్ లెవెన్ థర్టీ అయిపోయింది. వ్రతం అంతా కంప్లీట్ అయ్యేసరికి ఇంటి ఇలవేల్పు దుర్గమ్మ అనమాట. సో దుర్గమ్మ వారు అయితే మా వదిన వాళ్ళ ఆడపడుచు ఒంటిపైకి అయితే వచ్చారు. సో ఆమె అయితే పూజ అంతా చాలా బాగా జరిగింది. నాకు కొబ్బరికాయ ఇవ్వండి కొడతానని చెప్పేసి ఇంట్లోనే కొబ్బరికాయ అయితే కొట్టారు. చాలా శుభసూచకంగా అనిపించింది. కొంతమంది నమ్మొచ్చు నమ్మకపోవచ్చు, కానీ దేవుడు అనేవాళ్ళు నిజంగానే ఉంటారు కదా. సో దెయ్యాలు ఎలా ఉన్నాయో దేవుడు కూడా అలానే ఉంటారు. మనకు మంచి చేయాలనుకుంటే ఎలా అయినా వస్తారు. సో మనం అయితే అవి బిలీవ్ చేయాలి. ఇంకా వ్రతం అంతా అయిపోయిన తర్వాత ఒక ఐదుగురు ముత్తైదులకి అయితే తాంబూలం ఇప్పించారు. పంతులు గారు కూడా చాలా బాగా చేశారు. మేము కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్నాము పెళ్ళైనప్పటి నుంచి వ్రతం చేసుకోవాలని చెప్పేసి, ఇప్పటికొచ్చి అవ్వలేదన్నమాట. సో నేను కూడా చేయించుకోవాలి. పెళ్ళైన తర్వాత అసలు వ్రతమే చేయించుకోలేదు కొన్ని కారణాల వల్ల, ఇంకా అలా పోస్ట్ పోన్ అవుతూనే వచ్చేసింది. సో నాకు ఈ వ్రతం చూసినప్పుడు అనిపించింది నేను కూడా వ్రతం చేయించుకోవాలి అని చెప్పేసి.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
వ్రతంలో ఇంటి ఆడపిల్లకి చాలా పాత్రలు ఉంటాయి, అవన్నీ వీడియో తీయలేకపోయాను. సో వ్రతం అంతా అయిపోయిన తర్వాత అన్నయ్య వదినకైతే అక్క నేను కలిపి హారతి ఇచ్చేసి లేవదీయాలంట. సో పంతులు గారు అయితే అన్నీ చెప్పారనమాట. సో వ్రతం అంతా అయిపోయిన తర్వాత దేవుడికి హారతి ఇచ్చి అన్నయ్య వదినకి కూడా హారతి ఇచ్చి వాళ్ళనైతే పీటలపై నుంచి లేపాము. ఇంకా ఆ రోజు అయితే అసలు పడుకోలేదు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగే ఇంకా లేచి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకున్నాము. సో ఈ మూడు రోజులు కూడా అసలు చీపురు పెట్టి తుడకూడదంట. సో అందుకని చెప్పేసి ఒక క్లాత్ తో మొత్తం ఆ ధాన్యం ఇవన్నీ కూడా ఒక వారకు పెట్టేశాము. ఇది జగనన్న ఇల్లులు అనమాట. సో మా అన్నయ్య వాళ్ళు ఒక సెంటున్నర స్థలం కొనుక్కొని దాంట్లో అయితే ఇలా ఇల్లు కట్టుకున్నారు. నిజంగా సెంటున్నర స్థలంలో ఎంత బాగా వచ్చిందో, సిక్స్ అండ్ హాఫ్ ల్యాక్స్ అయిందంట. సో ఆ కాస్ట్కి ఈ ఇల్లు చాలా వర్త్ అనిపించింది. డిజైన్ కానీ ఈ పెయింటింగ్స్ కానీ చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి. మేస్త్రి మాత్రం చాలా సూపర్ గా కట్టారు. నిజంగా నాకు అనిపించింది ఏంటి సెంటున్నరలో ఇంత పెద్ద ఇల్లు వచ్చింది అని చెప్పేసి. సో బయట ఒక హాల్, ఇది ఒకటి బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్ లో కూడా సీలింగ్ వర్క్ ఇవన్నీ కూడా చేస్తారు. చాలా మంది ఇన్కంప్లీట్ గా ఉన్నప్పుడే ఇంట్లో పాలు పొంగించేసి వస్తారు. అలా చేసుకునే దానికన్నా మొత్తం ఇలా ఇల్లంతా కట్టేసుకున్న తర్వాత ఇంట్లో దిగితే చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో ఇది వచ్చేసి కిచెన్ అనమాట. కిచెన్ కూడా చాలా పెద్దగానే వస్తుంది. సో సరిపోయింది, వీడియోలో ఇలా కనిపించవచ్చు. మొత్తం కిచెన్ కూడా కంఫర్టబుల్ గానే అనిపించింది. సో లోపల కూడా ఒక సింక్ వచ్చింది అనమాట. గిన్నెలు అవి ఇక్కడే వాష్ చేసుకోవచ్చు. ఒక కబోర్డ్ వచ్చింది. సో ఇంకా ఇదంతా సీలింగ్ వర్క్. ఇంకా ఇది హాల్, హాల్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇంకా ఇది వచ్చేసి టీవీ కబోర్డు. అండ్ ఒక గుమ్మం నుంచి అయితే మెట్లు పక్క నుంచి ఒక వాష్రూమ్ వచ్చింది. ఇది చాలా పెద్దగా ఉంది. ఇంక ఇవి మెట్లు, మెట్లు చూసారా చాలా వెడల్పుగా వచ్చాయి. అంటే దీన్ని బట్టి ఆ ఇల్లు ఎంత పెద్దగా వచ్చిందో మీరు అంచనా వేసుకోవచ్చు. అండ్ సెకండ్ బాత్రూమ్ వచ్చేసి ఇటు సైడ్ వచ్చింది అనమాట, ఫ్రంట్ సైడ్. సో ఇంకా ఎర్లీ మార్నింగే మా హస్బెండ్ వాళ్ళు అయితే breakfast తీసుకొచ్చారు. తిను వేరే వాళ్ళ ఇంటి దగ్గర పడుకున్నారనమాట, మా చుట్టాల వాళ్ళ ఇంటి దగ్గర. సో బాగా పడుకున్నట్టున్నారు, బొగ్గలు అవి పొంగిపోయాయి. నాకైతే అస్సలు నిద్ర లేదు రాత్రంతా. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే ఫ్రెష్ అయిపోయి టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము. సో అందుకనే ఉదయాన్నే అయితే రెడీ అయిపోతున్నాం అనమాట. సో నేనైతే ఈ saree కట్టుకున్నాను. ఈ saree మీలో ఎంతమందికి గుర్తుందో కామెంట్ చేయండి. లాస్ట్ ఇయర్ సంక్రాంతి అప్పుడు తీసుకున్నాను, ఇప్పుడు కట్టుకుంటున్నాను. ఇంకా పిల్లలతో హడావడి మామూలుగా ఉండదు కదా. ఇంకా మా అక్క వాళ్ళ పాపను రెడీ చేయడానికి ఒక గంట పట్టింది. దానికి రెడీ అవడం అంటే చాలా ఇష్టం. ఇంకా మేము ఈ బ్యాగ్లో అయితే అన్ని పెట్టుకున్నాము. అలానే వదినాలకి gift చేయడానికి అని చెప్పేసి ఈ వెండి అయితే తీసుకున్నాం అనమాట. ఈ వెండి కుందులు అక్క తీసుకుంది. సో ఈ గిన్నె వచ్చేసి అమ్మ ఒకటి తీసుకుంది, ఇంకా నేను ఒకటి తీసుకున్నాం అనమాట. సో ఈ దీని కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా పడింది. ఇప్పుడు వెండి కూడా చాలా కాస్ట్గా ఉంది కదా. అయితే దేవుడికి నైట్ ప్రసాదం పెడదామని ఒక గిన్నె అయితే ఆల్రెడీ ఓపెన్ చేసేసాము. ఈ అఖండ జ్యోతి త్రీ డేస్ అలా ఎలగాలంట. సో అందుకని చెప్పేసి పెద్దగా పెట్టారు. సో ఇంకా రెడీ అవుతున్నాము. వీడు మా అన్నయ్య వాళ్ళ బాబు. ఇంకా అమ్మ అయితే రెడీ అయిపోయి breakfast అయితే తింటుంది. ఇంకా దేవ బయటకు వెళ్ళి మళ్ళీ breakfast తీసుకొచ్చారు. సో తెచ్చిన బ్రేక్ఫాస్ట్లు అన్నీ అయిపోయాయి అనమాట. ఇంకా నా కోసం అయితే పూరి తీసుకొచ్చారు. ఇంకా అప్పుడే రెడీ అవుతున్నాను, ఇంకా టిఫిన్ తీసుకొచ్చేసారని చెప్పేసి తినేసాను అనమాట.
నేను ఇంకా అన్నీ అయిపోయాయి, ఇంకా మా భవిష్యత్ రెడీ అవుతూనే ఉంది. సో నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే ఇలాంటి ఒక బాక్స్లో నాకు కావాల్సినవి అన్నీ సర్దేసుకుంటాను అనమాట. ఎటువంటి డ్యామేజ్ ఉండదు. సో ఒకే దాంట్లో పెట్టుకుంటే పెద్దగా స్పేస్ కూడా ఎక్కువ పట్టదు, ఇది కంఫర్టబుల్గా ఉంటుందని. మా భవిష్యకు మాత్రం మేకప్ అంటే పిచ్చి. సో ఈ డ్రెస్ మీద కూడా నాకు పాపిడి చైన్ కావాలని చెప్పేసి వాళ్ళ అమ్మతో గొడవాడి మరీ పెట్టేసుకుంటుంది. సో మొత్తం అయితే రెడీ అయిపోయాయి. సో భోజనాలు అయితే మేము క్యాటరింగ్కి ఇచ్చేసాము. ఒక హండ్రెడ్ మందికి భోజనాలు అయితే పెట్టుకుంటున్నారు. లాస్ట్ ఇయరే మా అన్నయ్య వాళ్ళ పాపకి మెచ్యూర్ ఫంక్షన్ చేశారు. సో అందుకని చెప్పేసి ఇప్పుడు తక్కువగా అయితే ప్లాన్ చేసుకొని ఒక హండ్రెడ్ మందికి అయితే ఫుడ్ అయితే క్యాటరింగ్కి ఇస్తారు. సో వాళ్ళైతే కరెక్ట్ టైంకే తీసుకొచ్చేసారు బిర్యానీ ఇంకా చిప్స్. ఇవి వచ్చేసి గారెలు, ఇవి వచ్చేసి దోసకాయ పచ్చడి అనమాట. అండ్ పప్పు టమోటో కంపల్సరీ కదా. సో ఇది వచ్చేసి పులిహోర. సో పులిహోర అయితే టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి మా హస్బెండ్ ఫేవరెట్ కర్రీ, పెద్ద కాబోలి శనగలు ఉంటాయి కదా అదిని ఇంకా మునక్కాడ అనమాట. అండ్ ఇది వచ్చేసి మష్రూమ్ కర్రీ, మష్రూమ్ కర్రీ కూడా చాలా బాగా చేశారు. అండ్ ఇది వచ్చేసి సాంబారు, సాంబార్ కూడా బాగుంది. అండ్ ఇది వచ్చేసి ఖచ్చితంగా ఇంట్లో దిగిన ప్రతి ఒక్కరు పెడతారు కదా అన్నవరం ప్రసాదం. కొంచెం ఎందుకో మాడింది అనిపించింది, ఓకే టేస్ట్ వరకు పర్లేదు. అండ్ ఇవి వచ్చేసి పూర్ణాలు. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ గడ్డ పెరుగు అనమాట. అండ్ కచంబరి కలుపుకోవడానికి సెపరేట్గా పెరుగు ఇంకా ఆనియన్స్ అయితే ఇచ్చేసారు. సో ఇవన్నీ ఆర్డర్లో పెట్టుకుంటున్నాము, ఒకదాని తర్వాత ఒకటి ఏది వేయాలి అని చెప్పేసి. అలానే నైట్ ఇంట్లో అన్నవరం ప్రసాదం చక్కెర పొంగల్ కూడా చేసాము దేవుడి ప్రసాదం కింద. సో అవి రెండు కూడా పెట్టేశాము. సో టోటల్ ఐటమ్స్ వచ్చేసి ఒక ఎయిటీన్ నైన్టీన్ వరకు వచ్చాయి. అలానే ఇంకా మేమే వడ్డిస్తున్నాం కాబట్టి నేనే బిర్యానీ అవి అన్నీ తీస్తున్నాను. అసలు నేను చీర చాలా తక్కువ హ్యాండిల్ చేయడము, అలాంటిది ఆ రోజు అయితే చాలా కంఫర్టబుల్గా హ్యాండిల్ చేశాను. ఫంక్షన్స్లో ఇలాంటి శారీస్ అయితే మనం తేలిగ్గా అయితే హ్యాండిల్ చేయొచ్చు కదా.
మీరు చెప్పండి.
ఫంక్షన్స్లో మీకు పట్టు శారీలు కంఫర్టబుల్గా ఉంటాయా లేదా ఇలాంటి లైట్ వెయిట్ శారీస్ కంఫర్టబుల్గా ఉంటాయా అనేది కామెంట్ చేయండి. అయితే ఏ ఫంక్షన్ అయినా సరే ఇలాంటి చిన్నపిల్లలు ఆకులు మేమిస్తామని వాటర్ మేమేస్తామని చెప్పేసి పోటీ పడతారు కదా. సో వాళ్ళందరికీ వర్క్ ఎవరి కాళ్ళకి డివైడ్ చేస్తాం అనమాట. సో తన్నుకోకుండా చేశారు. అయితే మధ్యలో అయితే దేవుడు వచ్చారనమాట. సో అదైతే కొంచెం ఆ తర్వాత లోపల అయితే ఇదైంది, దీపం అయితే కొండెక్కిందనమాట. సో దేవుడు కోపం వచ్చేసి ఆయన వచ్చి చెప్పారు. సో మరలా అయితే దీపారాధన చేశారు. ఇంకా మొత్తం అందరికీ lunch అంతా వడ్డించేసిన తర్వాత మేము తినేసరికి ఈవినింగ్ త్రీ అయిపోయింది. సో ఈవినింగ్ త్రీ తర్వాత అయితే వదిన వాళ్ళకి అమ్మ బొట్టు పెట్టేసి తీసుకొచ్చిన వస్తువులు అయితే ఇస్తుంది. సో అమ్మ అయితే వెండిది అదే తీసుకుందనమాట బౌలు. మేము కూడా నేను కూడా అదే తీసుకున్నాను. అక్క అయితే దీపారాధనకి కుందులు తీసుకుంది. ఎందుకంటే హౌస్ వార్మింగ్ అప్పుడు ఇలాంటివి ఇస్తే వాళ్ళు కూడా డైలీ పూజ చేసుకున్నప్పుడు వాళ్ళకి యూజ్ అవుతుంది అని చెప్పేసి. నార్మల్గా ఏమన్నా చీరలు పెట్టినా బట్టలు పెట్టినా ఇంకా ఆ పూటకే, కానీ ఏదైనా ఒక వస్తువు ఇస్తే ఇంకా అలా గుర్తుంటుంది కదా, అది చూసినప్పుడల్లా మనం గుర్తొస్తూ ఉంటాము. సో అదే విధంగా ఆలోచించి ఇచ్చాము.
ఏదైనా ఒక వస్తువు మనం ఒకరికి gift చేసామంటే అది వాళ్ళకి యూజ్ఫుల్గా ఉండాలి. సో ఇంకా అన్న వదిన నుంచి ఆశీర్వాదం తీసుకున్నాము. అయితే వాళ్ళు బయటకి ఏం చెప్పట్లేదు, ఇదేంటి ఆశీర్వదిస్తున్నారా అంటే లోపల అనుకున్నాం అని చెప్పేసి. సో అదే జరిగింది అక్కడ. సో ఈవినింగ్ ఫోర్ థర్టీ అయిపోయింది. ఇంకా టీలు అయితే పెట్టారనమాట. చాలా నీరసాలు అయిపోయాయి, నైట్ నుంచి నిద్ర లేదు కదా, అందరి మొహాలు మాడిపోయాయి అనమాట. ఇంకా టీ తాగేసరికి కొంచెం ఎనర్జీ వచ్చింది. మేమైతే రిటర్న్ అయిపోతున్నాము. అనపర్తిలో eggs చాలా ఫేమస్, సో డబల్ eggs అనమాట. మేమైతే ఒక ఐదు ట్రేలు తీసుకున్నాము. అదైతే ప్యాకింగ్ చేస్తున్నారు మా బావగారు. అక్క వాళ్ళకి రెండు ట్రేలు, ఇంకా మాకు రెండు ట్రేలు, అమ్మ వాళ్ళకి ఒక ట్రే అనమాట. మా అన్నయ్య చాలా బాధపడుతున్నాడు, వెళ్ళిపోతున్నారు ఉండట్లేదు అని చెప్పేసి, ఏదో చుట్టాల ఇంటికి వచ్చినట్లేదు, ఏదో అద్దె కొంపకు వచ్చినట్టు వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి, లేదు పని ఉంది అని చెప్పేసి వచ్చాము. సో వదిన అయితే ఆడపిల్లలందరికీ చీరలు తీసింది. నాకు వెళ్ళడం ఇష్టం లేదు, కాకపోతే మరి ఈ ప్రైవేట్ ఉద్యోగాల వల్ల ఎక్కడ ఉండడానికి అవ్వట్లేదు. మా హస్బెండ్కి నెక్స్ట్ డే మీటింగ్ ఉందన్నమాట. సో అందుకనే ఇంకా ఆత్రబాత్రంగా బయలుదేరి రావాల్సి వచ్చింది. సో అనపతేనా ఎక్కడికి వెళ్ళినా ఇంకా ఆత్రబాత్రగా రెడీ అయ్యి అదే రోజు రిటర్న్ అయిపోతారా అనేది కామెంట్ చేయండి.
మీరు కూడా ఇంతే.
ఇంటికి వచ్చేసరికి నైట్ నైన్ థర్టీ అయింది.
సో ఇంటికి వచ్చేసరికి టైం అయితే నైన్ థర్టీ అయింది. ఇంకా ఫ్రెష్ అయ్యి అన్నీ అయ్యేసరికి టెన్ అయిపోయింది అనమాట. gruhapravesham అయితే చాలా బాగా జరిగింది. ఇంకా ఆడ ఆడబిడ్డకి saree అయితే పెడతారు కదా, సో మా వదిన అన్నీ అయితే మా కోసం చీర పెట్టారు. సో నాకు లేని కలర్ అనమాట, నావీ బ్లూ నా ఫేవరెట్ కలరు, మా హస్బెండ్ ఫేవరెట్ కలర్ ఇది. సో ఇప్పుడు trending ఉంది ఈ saree కూడా. సో saree అయితే ఇది పెట్టారు. మీకు ఈ saree నచ్చిందో లేదా అనేది కామెంట్ చేయండి. అయితే యాక్చువల్ అసలు ఏం వండకూడదు, మజ్జిగ తాగి పడుకుందాం అనుకున్నాము. కాకపోతే మా ఫ్రెండ్ అయితే కొంచెం వెజిటేబుల్ రైస్ ఇచ్చింది, ఇంకా కొంచెం మజ్జిగ తాగి పడుకోవడమే. సో ఇది vlog. మీకు ఏమనిపించింది? అలానే మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching. Bye bye.